ఈరోజు మనం తమ పాలిట దుఃఖదాయినిగా ఉన్న గోదావరిని ప్రాణహితగా మార్చిన అపర భగీరథుడైన ఆర్థర్ కాటన్ గారి గురించి మాట్లాడుకుందాం. కాటన్ దొర అనే గోదావరి ప్రజలు ఈయన అభిమానంగా పిలుచుకుంటారు. జనరల్ సర్ ఆర్థర్ కాటన్ గారు బ్రిటిష్ సైనికాధికారి, నీటిపారు పారుదల ఇంజనీరు. కాటన్ తన జీవితాన్ని బ్రిటిష్ భారత సామ్రాజ్యంలో నీటిపారుదల, నావికాయోగ్యమైన కాలువలు కట్టించడానికి దారపోశారు. ఆంధ్రప్రదేశ్లో ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి ఎన్నో లక్షల ఎకరాలకు గోదావరి జలాలు అందేలా చేసిన చిరస్మరణీయుడండి ఈయన. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో మద్రాసు ఇంజనీర్ల దళంలో చేరి మొదటి బర్మా యుద్ధంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కాటన్ బిరుదును అందుకున్నారు. మన కాటన్ గారు పద్దెనిమిది వందల మూడు మే పదిహేనున హెన్రీ కాల్వెలి కాటన్ దంపతులకు పదో కుమారునిగా జన్మించారు. వివిధ వృత్తుల్లో స్థిరపడి జీవనం సాగించిన పదకొండు మంది సోదరుల్లో కాటన్ ఒక్కరు. పదిహేను సంవత్సరాల వయసులో కాటన్ గారు పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో మిలిటరీలో క్యాడెట్గా చేరి అడ్డిస్ క్యాంప్ వద్ద ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆర్టిలరీ ఇంజనీరింగ్ సర్వీసులలో శిక్షణ పొందారు. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో రాయల్ ఇంజనీర్స్ దళంలో సెకండ్ లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. సర్ ఆర్థర్ కాటన్ గారు పద్దెనిమిది ఏళ్ల వయసులో మన భారతదేశానికి వచ్చారు. మొదటిసారిగా మద్రాసులో ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. అప్పటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈయనను దక్షిణ ప్రాంతానికి చెరువుల శాఖకు ఇంజనీర్గా నియమించింది. అయితే భారతదేశంలో జల జల వనరులను సమర్థవంతంగా వినియోగించడానికి పలు ప్రాజెక్టులకు రూపకల్పన చేసి నిర్మించారండి ఈయన. అందులో కాటన్ గారు కాటన్ గారు ముఖ్యంగా కృషి చేసి విజయాన్ని సాధించిన ప్రాజెక్టులలో గోదావరిపేట ధవళేశ్వరం ఆనకట్ట ఎక్సలెంట్ అండి. కాలువల నిర్మాణం మొదటిగా చెప్పవచ్చు. ఈ కాలువల విభజన అన్ని ప్రాంతాలను కలుపుతూ సాగే విస్తీర్ణం ఒకప్పుడు వ్యవసాయంలో సామాన్య దిగుబడితో ఉన్న గోదావరి పరివాహక జిల్లాలను అత్యంత అభివృద్ధి, అధిక వ్యవసాయం దిగుబడులు గల జిల్లాలుగా మార్చేసామట. కాటన్ గారు పద్దెనిమిది వందల ముప్పై ఆరు ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో కొలెరస్ నదిపై ఆనకట్టను నిర్మించారు. దాంతో తంజావూరు జిల్లా మద్రాసు రాష్ట్రంలోనే కాక యావత్ భారతదేశంలోనే ధన ధాన్య సమృద్ధికి ప్రథమ స్థానం పొందింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల నలభై ఏడు పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరాల్లో గోదావరిపై ధవళేశ్వరం వద్ద ఆనకట్టను పూర్తి చేశారండి ఆయన. క్షామ పీడితమైన గోదావరి డెల్టా సస్యశ్యామలమై కలకలలాడింది. తగ్గిపోతున్న జనసంఖ్య మూడు రెట్లు పెరిగింది. ఆరు లక్షల ఎకరాల భూమి సాగు కిందకు వచ్చింది. ఈ మహత్కార్యాన్ని ఆయన కేవలం ఐదు ఐదేళ్ళు పూర్తి చేశారు. అలాగే కృష్ణానదిపై విజయవాడ వద్ద ఇదండి మన విజయవాడ వద్ద ప్రకాశం బ్యారేజీ నిర్మాణానికి కృషి చేశారు. నాకైతే తెలియదండి ఇది కూడా సారే కట్టారని. అంతేకాక ఆయన బెంగాలీ, ఒడిశా, బీహారు మొదలైన ప్రాంతాల నదులను మానవ ఉపయోగంగా చేయడానికి ఎన్నో పరిశోధనలు, పరిశీలనలు చేశారు. తెలుగువారే కాదు, తమిళులు, ఒరియులు, బెంగాలీలు, బీహారీలు, మొత్తం భారతీయులు ఆయనకి శాశ్వతంగా రుణపడి ఉన్నారన్నమాట మనం అందరం కూడాని. అలాగే పద్దెనిమిది వందల అరవైలో కాటన్ రిటైర్ అయిపోయారన్నమాట. కాటన్ గారు ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. ఆయన ఆయన మొదటి నుండి ఒక వాదన చేస్తూ వచ్చారు. ఏంటంటే భారతదేశానికి ఇలా రైళ్ళు కాదు, ఫస్ట్ ఎక్కువగా వాళ్ళ కాలువలు నిర్మించండి ఆయన ఆయన ఎక్కువగా దెబ్బలాడుతూ ఉండేవారంట వాళ్ళతో. అని మాటలు ఈ ప్రయాణాలకు పనికొస్తాయి అంటే ఈ ప్రయాణాలకు పనికొస్తాయి కానీ పంటలు పండుతాయి కదా అనేసి ఈ వాదన చాలామంది వ్యతిరేకించేవారంటండి అప్పుడు. అయితే అక్కడ ఇంగ్లాండ్లో కాటన్ కాటన్ దొరగారిపై చర్చ లేవనెత్తారటండి. ఇండియాలో కాటన్ చేసిన పనులు సత్ఫలితాలు ఇవ్వట్లేదని దండగా అని చాలామంది గొడవ పెట్టేవారంట అక్కడ. అయితే ఫలితంగా కాటన్ కాటన్ దొర దొరగారిపై పనులపై విచారణ మొదలైందంటండి. అంటే ఒక కమిటీ వేశారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో లార్డ్ జార్జ్ హిమిల్టన్ అధ్యక్షతన ఏర్పడిన ఈ సంఘం తొమ్మిది వందల పైచిలుకు ప్రశ్నలు వేసి కాటన్ను పరీక్షించారటండి మన సార్ని. ఆయన నాడు కామన్ సభలో జరిగిన చర్చలకు, పత్రికల్లో జరిగిన వాదోపవాదాలకు, సెలెక్ట్ కమిటీ ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆయన రాణించారటండి. కాటన్ తాను చేసిన పనిలో నమ్మకం ఉంచటమే గాక ఫలితాలను ప్రత్యక్షంగా చూడగలగటమే కాటన్ గారి ధైర్యానికి ఆసరు ఆస్కారమైందన్నమాట. రైలు మార్గాలు చేసిన తర్వాత వచ్చిన ఫలితాలు, కాలువలు చేసిన తర్వాత వచ్చిన ఫలితాల్ని చేసి బేరీజు వేసి చూపించారంటండి ఆయన. అలాగే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో కరువు విషయమై నియమించబడిన సామిన్ కమిషన్ కూడా సాగునీటి పథకాల ఆవశ్యకత, ప్రాధాన్యతను నొక్కి చెప్పి కాటన్ వాదనను సమర్థించారు వాళ్ళు. అలాగే కాటన్ గారు చాలా ముందు చూపుతో చేసిన కృషి వలన గోదావరి వాసులకు బంగారు పంటల్ని ఇచ్చిన వ్యక్తిగా చరిత్రకెక్కారు. గోదావరి జిల్లా అసోసియేషన్ వారు కాటన్కు మన కాటన్ గారికి గోదావరి డెల్టా పితామహుడని నామకరణం చేశారు. ఆయన పేరిట ఒక టౌన్ హాల్ నిర్మించి తమ కృతజ్ఞతలు కూడా తెలుపుకున్నారట. అలాగే హైదరాబాద్లో ట్యాంక్ బండ్పై తెలుగు వెలుగులు, సరళ విగ్రహాలలో కాటన్ విగ్రహ మన కాటన్ గారి విగ్రహం కూడా ఉందటండి. అలాగే ఉభయ గోదావరి జిల్లాలోని చాలా గ్రామాల్లో గుర్రం మీద స్వారీ చేస్తున్న కాటన్ దొర లేదా అర్ధాకృతి కాటన్ విగ్రహం కనబడుతుంది. నేను చాలా ప్లేసుల్లో చూశానండి గుర్రం మీద స్వారీ చేస్తున్న స్టాట్యూని. అలాగే కాటన్ దొర చేసిన సేవలను గుర్తించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన పేరు మీద ఒక మ్యూజియం ఏర్పాటు చేసింది. ఈ మ్యూజియాన్ని ధవళేశ్వరం ఆనకట్టకు దగ్గరగా కాటన్ దొర ఆనకట్ట కట్టినప్పుడు ఆయన ఏదైతే ఆఫీస్ని ఉపయోగించారో ఆ ఆఫీస్నే ఇప్పుడు భవనంగా మార్చారు, మ్యూజియంగా మార్చారండి. రెండు అంతస్తుల భవనం ఇది. రాతి గోడలు కట్టడం, పైకప్పు పెంకులతో నిర్మించబడింది. భవనం చుట్టూ ఆవరణలో పూల మొక్కలు, ఫెన్సింగ్ మొక్కలు ఉన్నాయి. మ్యూజియం ఆవరణం మీదుగా మ్యూజియం భవనానికి అది చేరువగా, అంటే చుట్టూ ఉన్నాయండి. ఆనకట్టకు వెళ్ళే రహ రహదారిలో ఫ్లైఓవర్ ఉంది. ఆ ఫ్లైఓవర్ కింద ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఈ వంతెన కింద ఖాళీ భాగంలో ఆనకట్ట నిర్మాణంలో వాడిన నూట అరవై సంవత్సరాల నాటి పురాతన యంత్రాలు, రీసెట్టింగ్ యంత్రం, స్టీల్ బాయిలర్లు, కం కంప్రెసర్లు, సానపట్టు యంత్రాలు యంత్రాలు బోరింగ్ యంత్రాలు ఉంచారు. అప్పట్లో వాడిన పరికరాలన్నీ ఆ మ్యూజియంలో భద్రం చేశారండి. అలాగే చాలా చిత్రపటాలు ఉన్నాయి, ప్రతి వర్క్కి వివరిస్తూ ఉన్నాయండి. ముఖ్య భవనానికి కుడివైపున అలనాటి రెండు ఫిరంగులను ఉంచారు. మ్యూజియంలోని క్రింద గదుల్లో ఆనకట్టకు సంబంధించిన వివరాలు, కొన్ని నమూనాలు ఉన్నాయి. మధ్య హాల్లో ఆనకట్ట నిర్మాణానికి చెందిన చిత్రాలతో కూడిన వివరాలు ఉన్నాయి. మరొక హాల్లో కాటన్ దొర జీవిత విశేషాలు వివరించిన ఫలకాలు ఉన్నాయి. మరొక హాల్లో గోదావరి నది రాజమహేంద్రవరం నుండి సముద్రంలో కలిగే వరకు నమూనా ఉంది. ఈ మ్యాప్ ఒక ఒక గదంతా ఉంటుందండి, పెద్ద మ్యాప్ మాట. మొత్తం ఎక్కడ గోదావరి నది ఎక్కడ పుట్టింది, ఎక్కడ బంగాళాఖాతంలో ఎలా కలుస్తున్నది అంతా మొత్తం ఉందండి. అక్కడ మ్యాప్ పాయింటింగ్ పెద్దది ఉంటుంది. ఈ నమూనాకు వెనుక గోడపై ఆనకట్ట నిర్మాణ విశేషాలు, ఎన్నో ఎకరాలకు నీరందుతున్నదనే వివరాలు ఉన్నాయి. ఎన్ని వివర ఎకరాలు నీరందుతుంది, ఎక్కడికి వెళ్తుంది అని. పై అంతస్తులో ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాజెక్టుల వివరాలు, కొన్ని నమూనాలు ఉన్నాయండి. కాటన్ గారి ఆధ్వర్యంలో ఇతర చోట్ల జరిగిన పనులు, చిత్రాలు కూడా ఉన్నాయి అక్కడ. కింద గదిలో కాటన్ దొర గారి మునిమనుడైన ఈ మ్యూజియాన్ని సందర్శించినప్పుడు రాసిన స్పందన చిత్రం కూడా ఉంది. చాలా ఉన్నాయండి అక్కడ, నేనైతే వెళ్ళి చూశాను. కాటన్ వివిధ వయసుల్లోని ఆయన తల్లిదండ్రుల చిత్రాలు, సారు కాటన్ గారి చిత్రాలు కూడా ఉన్నాయండి అక్కడ, విగ్రహాలు ఉన్నాయి అక్కడ. మ్యూజియం బయట ఆవరణలో గోదావరి నది నాసిక్లో పుట్టి బంగాళాఖాతంలో కలిగే వరకు చూపించే నమూనా కూడా ఉందండి. టోటల్ అన్నీ వివరించి ఉన్నాయి. ప్రతి ఫోటో కూడా కింద మ్యాటర్ రాసి మనకు అన్ని కళ్ళ కట్టినట్టు చూపించారు. అంత ఏంటంటే చిరస్మరణీయుడైన. అయితే ఆయన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై నాలుగున చనిపోయారండి. ఆయన అపర భగీరథుడు, ఆంధ్రుల పాలిట, యావత్ భారతదేశానికి కూడాని.